శ్రీ గురుభ్యో నమః. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, పాండవులు దీనులై రాజధాని విడిచి కామ్యకవనంలో నివసిస్తున్నారనే వార్త అందగానే భోజ, వృష్ణి, అంధకాది వంశాలకు చెందిన యాదవులు, పాంచాల దేశానికి చెందిన ధృష్టద్యుమ్నుడు, చేది దేశపు రాజు ధృష్టకేతుడు, కేకయ దేశపు బంధువులు అందరూ కౌరవులపై మండిపడి కోపంతో వారిని నిందిస్తూ తమ కర్తవ్యం నిర్ణయించుకోవడానికి పాండవుల వద్దకు వెళ్లారు. శ్రీకృష్ణుని ముఖ్యునిగా చేసుకుని రాజులందరూ ధర్మరాజుకు నలువైపులా కూర్చున్నారు. కృష్ణుడు యుధిష్ఠిరునికి నమస్కరించి విచారంగా, రాజులారా, ఇక ఈ భూమి దుర్మార్గులైన దుర్యోధన, కర్ణ, శకుని, దుశ్శాసనుల రక్తాన్ని త్రాగుతుంది. ఇది నిశ్చయం. ఎవరైనా ఎవరినైనా మోసగించి సుఖాలు అనుభవిస్తూ ఉంటే వారిని తుదముట్టించాలనేది సనాతన ధర్మం. ఇప్పుడు మనమందరం కలిసి కౌరవులను వారి సహాయకులను యుద్ధంలో చంపి యుధిష్ఠిరుని సింహాసనాసీనుడిని చేయాలి అన్నాడు. తమను అవమానపరచడం వల్లనే కృష్ణునికి ఇంతటి క్రోధం కలిగి తన కాలస్వరూపాన్ని ప్రకటించాలనుకుంటున్నాడని అర్జునుడు గుర్తించాడు. అందుకని అతడు లోకమహేశ్వరుడు, సనాతనుడు అయిన కృష్ణుని స్తుతించాడు. అతడు, శ్రీకృష్ణ, నీవు అందరిలో విరాజిల్లే ఆత్మస్వరూపుడువు. ఈ సృష్టి నీ నుండే పుడుతోంది, నీలోనే లయమవుతోంది. అన్ని తపములకు ఫలము నీవే, నిత్యయజ్ఞ స్వరూపుడవు. నీవు అహంకార రూపుడైన భౌమాసురుని సంహరించి రెండు మణిమయ కుండలాలను ఇంద్రునికి ఈయడమే కాకుండా అతనికి ఇంద్రత్వం కూడా ప్రసాదించావు. ఈ ప్రపంచాన్ని ఉద్ధరించడానికే మనుష్యులలో అవతరిస్తున్నావు. నీవే నారాయణుడవు, హరివి. బ్రహ్మ, సోముడు, సూర్యుడు, ధర్ముడు, ధాత, యమరాజు, అగ్ని, వాయువు, కుబేరుడు, రుద్రుడు, కాలుడు, ఆకాశము, పృథివీ, దిక్కులు నీవే. పురుషోత్తమ, నీవు అజుడవు, చరాచర జగత్తుకు సృష్టికర్తవు. నీవే అదితికి వామన రూపుడవై జన్మించావు. అప్పుడు కేవలం 3 అడుగులతో స్వర్గ మధ్య పాతాళ లోకాలను కొలిచావు. సర్వాత్మక, సూర్యునిలో జ్యోతిరూపంలో అతనిని ప్రకాశింపచేసేది నీవే. నీవు వేల కొద్దీ రకరకాల అవతారాలు ఎత్తి ధర్మ విరోధులైన రాక్షసులను సంహరించావు. సర్వైశ్వర్యాలకు నిలయమైన ద్వారకా నగరాన్ని నీదిగా చేసుకుని నీ లీలలు విస్తరింపచేస్తూ చివరికి దానిని సముద్రంలో ముంచేస్తావు. నీవు అన్ని విధాలా స్వతంత్రుడవు. అయినా మధుసూదన, నీలో క్రోధం, ఈర్ష్య, ద్వేషం, అసత్యం, క్రూరత్వం లేవు. ఇక కౌటిల్యం సంగతి చెప్పేదేముంది? ఋషులు, మునులు అందరూ తమ హృదయ మందిరాలలో వెలుగొందే జ్యోతిస్వరూపుడవు నీవే అని తెలుసుకుని నిన్ను శరణు వేడుతున్నారు, మోక్షాన్ని అర్థిస్తున్నారు.
ప్రళయకాలంలో స్వతంత్రంగా అన్ని ప్రాణులను నీలో లీలం చేసుకుంటున్నావు. తిరిగి సృష్టి సమయంలో జగత్ రూపంలో ప్రకటమవుతుంది. బ్రహ్మ, శివుడు ఇద్దరూ కూడా నీ నుండి ప్రకటమైన వారే. నీవు బలరామునితో కలిసి చేసిన అలౌకికమైన బాలక్రీడలను ఇంతవరకు ఎవరూ చేయలేదు, ఇకపై ఎవరూ చేయబోరు అని స్తుతించి ఊరుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, నీవు కేవలం నా వాడివి, నేను కేవలం నీ వాడిని. నావన్నీ నీవి, నీవన్నీ నావి. నిన్ను ద్వేషించేవాడు నన్ను ద్వేషిస్తాడు, నిన్ను ప్రేమించేవాడు నన్ను ప్రేమిస్తాడు. నీవు నరుడివి, నేను నారాయణుడిని. మనం సరి అయిన కాలంలో అవతారాలు ధరించాం. నీవు నేను అభిన్నం, మన ఇద్దరిలో తేడా లేదు, ఇద్దరం ఒకే స్వరూపం అన్నాడు. కృష్ణుడు అర్జునుడితో ఈ రీతిగా మాట్లాడే సమయంలోనే పాండవ పట్టమహిషి ద్రౌపది శరణాగత వత్సలుడైన శ్రీకృష్ణుని శరణు వేడడం కోసం అతనికి కొంత దగ్గరగా వచ్చి ఇలా అన్నది. శ్రీకృష్ణ, సృష్టి ప్రారంభంలో నీవు ఒంటరిగా ఎవరి సహాయము లేకుండానే లోకాలను సృష్టించావని అసిత దేవతల వలన విన్నాను. నీవు అపరాజితుడవైన విష్ణువివి అని పరశురాముడు నాకు చెప్పాడు. యజ్ఞానివి, యజమానుడవు, యజనీయము కూడా నీవే. పురుషోత్తమ, ఋషులందరూ నిన్ను క్షమారూపుడవు అంటారు. కశ్యప మహాముని మీరు పంచభూత స్వరూపాలని, వానితో కూడిన యజ్ఞస్వరూపమని కూడా చెప్పారు. నారదుల వారు నీవు దేవతలకు అందరికీ స్వామివని, కళ్యాణదాయకుడవని, సృష్టికర్తవని, మహేశ్వరుడవని చెప్పారు. బాలకుడు ఆటబొమ్మలతో స్వేచ్ఛగా ఆడుకున్నట్లుగా నీవు శంకర బ్రహ్మేంద్రాది దేవతలతో మాటిమాటికి ఆడుకుంటూ ఉంటావు. నీ యొక్క శిరము నుండి స్వర్గము, పాదాల నుండి పుడమి, ఉదరం నుండి సమస్త లోకాలు వ్యాపించాయి. సనాతనుడవు. వేదాభ్యాసం చేసే తాపసులు, బ్రహ్మచారులు, అతిథి సేవ చేసే గృహస్థులు, పరిశుద్ధ హృదయులైన వానప్రస్థులు, ఆత్మసాక్షాత్కారం పొందిన యతులు, వీరందరి హృదయాలలో సత్యస్వరూపుడవైన పరబ్రహ్మగా వెలుగొందేది నీవే. యుద్ధంలో వెన్నుచూపని పుణ్యాత్ములైన రాజర్షులకు, సమస్త ధార్మికులకు నీవే గతి. అందరికీ ప్రభువు, విభువు, సర్వాత్ముడవు నీవే. నీ వల్లనే సమస్త కార్యాలు చక్కబెట్టడానికి సమర్థులవుతున్నారు. లోకాలు, లోకేశులు, తారామండలం, దశ దిశలు, ఆకాశం, చంద్రసూర్యులు అన్నీ నీలోనే ఉన్నాయి. మర్త్యులకు మృత్యువు, అమరులకు అమరత్వం, జగత్తులోని సమస్త కార్యాలు నీ వల్లనే సాధ్యమవుతున్నాయి. నీవు ప్రాణులందరికీ ఈశ్వరుడవు కనుక నేను ప్రేమతో నా దుఃఖాన్ని నీకే నివేదించుకుంటున్నాను. శ్రీకృష్ణ, నేను పాండవ పత్నిని.
ధృష్టద్యుమ్నునికి సోదరిని, నీకు ఇష్టురాలను. ఇట్టి గౌరవం పొందిన స్త్రీ కౌరవుల నిండు కొలువులో ఈడ్వబడిందంటే అంతకు మించిన దుఃఖమేముంది? కౌరవులు నమ్మించి మోసం చేసి మా రాజ్యాన్ని అపహరించారు. వీరులైన పాండవులను దాసులుగా చేశారు. రాజులతో కిక్కిరిసి ఉన్న నిండు సభలోకి ఏకవస్త్రను రజస్వలను అయిన నన్ను జుట్టు పట్టుకుని ఈడ్చి తెచ్చారు. మధుసూదన, గాండీవాన్ని అర్జునుడు, భీముడు, నీవు తప్ప వేరెవరూ ఎక్కుపెట్టలేరని నాకు తెలుసు. అయినా వాళ్ళిద్దరూ నన్ను రక్షించలేదు. వారి బలపౌరుషాలు పనికిరానివి. వారు బ్రతికి ఉండగా దుర్యోధనుడు ఒక్క క్షణం కూడా ఎలా బ్రతికి ఉన్నాడు? అజాతశత్రులు, సరళచిత్తులు అయిన పాండవులను తల్లితో సహా వెడలగొట్టాడే ఆ దుర్యోధనుడు. వాడే భీమసేనునికి విషమిచ్చి చంపడానికి ప్రయత్నించాడు. భీమసేనునికి ఆయుర్దాయం ఉండబట్టి ఆ విషం జీర్ణమై అతడు బ్రతకడం వేరే విషయం. భీమసేనుడు ప్రమాణకోటి ప్రదేశంలో వటవృక్షం క్రింద నిద్రిస్తున్నప్పుడు వాడు తాళ్లతో కట్టి గంగలో పడేశాడు. ఆ బంధాలు తెంపుకుని ఈదుకుని వచ్చాడనుకో, పాములు కాటువేసినా అతనికి ఏమీ నష్టం జరగలేదు. మా అత్త తన ఐదుగురు కొడుకులతో కలిసి వారణావత నగరంలో నిద్రించే సమయంలో వీడు నిప్పు పెట్టి చంపాలని ప్రయత్నించాడు. ఇలాంటి నీచకర్మను మనుషులెవరూ చేయలేరు. కృష్ణ, పతివ్రతను నన్ను జుట్టు పట్టుకుని దుశ్శాసనుడు నిండు కొలువులోనికి ఈడ్చుకుని వస్తే ఈ పాండవులు మిట్టిమిట్టి చూస్తూ ఉండిపోయారు అని చెప్తూ ఉండగానే ద్రౌపది కళ్ల నుండి కన్నీరు ధారకట్టింది. చేతులతో ముఖం కప్పుకొని ఏడవసాగింది. నిట్టూర్పులు విడుస్తోంది. కొంతసేపటికి తనను తాను నిగ్రహించుకుని క్రోధంతో మళ్లీ చెప్పసాగింది. కృష్ణ, 4 కారణాల వలన నీవు నన్ను రక్షించాలి. 1, నేను నీకు బంధువుని. 2, అగ్నికుండం నుండి పుట్టాను కనుక పూజ్యురాలిని. 3, నీకు భక్తురాలిని. 4, నీ మీద నాకు సంపూర్ణ అధికారం ఉంది. అలాగే నన్ను నీవు రక్షించగల సమర్థుడవు కూడా అన్నది. అప్పుడు కృష్ణుడు నిండు కొలువులో వీరులందరి ఎదుట ద్రౌపదిని ఉద్దేశించి, కళ్యాణి, నీ కోపానికి గురి అయిన వారి భార్యలు కూడా ఇలాగే ఏడుస్తారు. కొద్ది రోజులలోనే అర్జునుని బాణాలతో తెగిపడి రక్తం ఓడుతూ వారు నేలకు ఒరుగుతారు. పాండవులకు మేలు కలిగే రీతిగా చేస్తాను. నీవు శోకించవద్దు. తప్పకుండా నీవు మహారాణివి అవుతావని శపథం చేసి చెప్తున్నాను. ఆకాశం విరిగిన, హిమాచలం తునకలైనా, పృథివీ నుగ్గునుగ్గు అయినా, సముద్రం ఎండిపోయినా నా మాట ఎన్నటికీ అసత్యం కాజాలదు అని ఓదార్చాడు. శ్రీకృష్ణుని యొక్క మాటలు విని ద్రౌపది అర్జునుని చూచింది. అర్జునుడు వెంటనే, ప్రియా, ఏడవకు, శ్రీకృష్ణుడు చెప్పినట్లే జరుగుతుంది, దానిని ఎవరూ మార్చలేరు అన్నాడు.
ధృష్టద్యుమ్నుడు, సోదరి, నేను ద్రోణుని, శిఖండి భీష్మ పితామహుని, భీమసేనుడు దుర్యోధనుని, అర్జునుడు కర్ణుని సంహరిస్తాం. మాకు బలరామకృష్ణులు అండగా ఉన్నంత వరకు మమ్మల్ని ఆ ఇంద్రుడు కూడా జయించలేడు. ఇక ధృతరాష్ట్ర సుతుల సంగతి ఎందుకులే అన్నాడు. ఇక ఇప్పుడు అందరి దృష్టి శ్రీకృష్ణుని వైపు తిరిగింది. కృష్ణుడు ధర్మరాజుతో, రాజా, అప్పుడు గనక నేను ద్వారకలో ఉన్నట్లయితే మీకు ఇంత కష్టం కలిగేది కాదు. కౌరవులు నన్ను జూదానికి పిలవకపోయినా నేను స్వయంగా వచ్చేవాడిని. అనేక దోషాలు చూపి జూదం వలన వచ్చే అనర్థాలను వారించి ఉండేవాడిని. భీష్మ పితామహుని, ద్రోణాచార్యుని, కృపాచార్యుని, బాహ్లీకుని పిలిచి వారి ఎదుట ధృతరాష్ట్రునితో నీ కొడుకులతో జూదం ఆడించకు, వశపరుచుకో అని చెప్పేవాడిని. జూదం వలన దోషంతో నలుడు ఎంత ఆపద అనుభవించాడో నేను అతనికి చెప్పేవాడిని. ధర్మరాజా, ఆ జూదం కారణంగానే నీవు కూడా రాజ్యచ్యుతుడివి అయ్యావు. జూదం వలన సమయం కాకుండానే ధన సంపదలు నాశనమైపోతాయి. మనుష్యులు వ్యసనాలకు బానిసలైపోతారు. ధర్మం, అర్థం మొదలైనవి అనుభవించకుండానే నశించిపోతాయి. మిత్రులు కూడా పరస్పరం దూషించుకుంటారు. జూదం వలన కలిగే మరింకెన్నో అనర్థాలను ధృతరాష్ట్రునికి చెప్పి ఉండేవాడిని. అతడు నా మాట మన్నిస్తే కురువంశానికి మేలు చేకూరి ధర్మం రక్షింపబడేది. మేలు చేకూర్చే నా మాటలు వినకపోతే అతనిని బలవంతంగా శిక్షించి ఉండేవాడిని. జూదరులైన అతని సభాసదులు గాని మిత్రులు గాని అన్యాయంగా అతని పక్షం వహిస్తే వారిని చంపి ఉండేవాడిని. ఆ సమయంలో నేను ద్వారకలో లేకపోవడం వల్లనే మీరు జూదం ఆడి తీరి కూర్చుని కష్టాలు కొని తెచ్చుకున్నారు. మిమ్మల్ని ఇప్పుడు ఈ కష్టదశలో చూస్తున్నాను అన్నాడు. యుధిష్ఠిరుడు, నీవు అప్పుడు ద్వారకలో కాకుండా ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు అని కృష్ణుని అడిగాడు. అప్పుడు కృష్ణుడు, ధర్మరాజా, అప్పుడు నేను సాళ్వుని నగరాకారంలో ఉండే సౌభమనే విమానాన్ని నాశనం చేయడానికి ద్వారకను విడిచి వెళ్ళాను. రాజసూయ యాగంలో నాకు అగ్రపూజ చేసినప్పుడు శిశుపాలుని దౌష్ట్యం కారణంగా నేను అతనిని చక్రంతో సంహరించినప్పుడు నేను ఇక్కడే ఉన్నాను కదా. ఆ సమయంలో శిశుపాలుని మరణవార్త విన్న సాళ్వుడు ద్వారకపై దండెత్తాడు. సప్తధాతు నిర్మితమైన సౌభమనే తన విమానాన్ని అధిష్ఠించి సాళ్వుడు చాలా క్రూరంగా ద్వారకలోని కుమారులందరినీ సంహరించసాగాడు. తోటలు, ఉద్యానాలు, భవంతులు అన్నీ నాశనం అయ్యాయి. అతడు అక్కడున్న వారిని ఉద్దేశించి, యాదవాధముడు మూర్ఖుడు అయిన కృష్ణుడెక్కడ ఉన్నాడు? నేను అతని గర్వాన్ని సమూలంగా నాశనం చేస్తాను. అతడెక్కడుంటే అక్కడికి వెళ్తాను. అతనిని చంపకుండా వెనుతిరగనని నా ఆయుధం మీద ఒట్టేసి చెప్తున్నాను అంటూ ఇంకా ఇలా అనసాగాడు. విశ్వాసఘాతకుడైన శ్రీకృష్ణుడు నా మిత్రుడైన శిశుపాలను చంపాడు కనుక నేను అతనిని యమసదనానికి పంపి తీరుతాను.
ధర్మరాజా, సాళ్వుడు ఈ రీతిగా చాలాసేపు వాగుతూ ద్వారకలో చాలా అల్లరి చేస్తూ తన విమానాన్ని అధిష్ఠించి తిరుగుతూ నా రాక కోసం ఎదురు చూడసాగాడు. నేను ఇక్కడ నుండి ద్వారక చేరి అక్కడి దుర్దశను చూడగానే నాకు చాలా క్రోధం కలిగింది. అతని దుశ్చర్యలన్నీ తెలుసుకొని అతనిని తప్పకుండా చంపాలని నిశ్చయించుకున్నాను. ద్వారక వదిలి బయటకు వచ్చి అతని కోసం అన్వేషించసాగాను. సముద్ర మధ్యంలో ఒక భయంకరమైన ద్వీపంలో సౌభగ విమాన సహితంగా అతడు నాకు కనిపించాడు. నేను పాంచజన్య శంఖాన్ని పూరించి అతనిని యుద్ధానికి ఆహ్వానించాను. కొంతసేపు మా మధ్య ఘోర యుద్ధం జరిగింది. చివరికి సాళ్వునితో సహితంగా సమస్త దానవులను సంహరించి నేలకూల్చాను. ఆ సమయంలో నేను ద్వారకలో లేకపోవడానికి ఇదే కారణం. నేను తిరిగి ద్వారకకు చేరుకునేసరికి హస్తినాపురంలో మీరు కపటద్యూతంలో ఓడిపోయారని తెలిసింది. వెంటనే నేను అక్కడి నుండి బయలుదేరి ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. యుధిష్ఠిరుడు అడిగిన మీదట శ్రీకృష్ణుడు సాళ్వవధ వృత్తాంతాన్ని సవిస్తరంగా చెప్పి ద్వారకకు వెడతానని అడిగాడు. అతడు అంగీకరించాడు. శ్రీకృష్ణుడు అతనికి ప్రణామం చేశాడు. భీమసేనుడు కృష్ణుని శిరస్సు మూర్కొన్నాడు. కృష్ణార్జునులు గాఢాలింగనం చేసుకున్నారు. నకుల సహదేవులు కృష్ణునికి నమస్కరించారు. ధౌమ్యుడు అతనిని పూజించాడు. రథంపై సుభద్రార్జునులను కూర్చోబెట్టుకుని పదే పదే ధర్మరాజునకు ధైర్యం చెప్తూ ద్వారకకు బయలుదేరాడు. అనంతరం ధృష్టద్యుమ్నుడు ద్రౌపది కొడుకులను వెంట పెట్టుకుని తన నగరానికి వెళ్ళాడు. శిశుపాలుని కొడుకు ధృష్టకేతుడు తన సోదరి నకులుని భార్య అయిన కరేణుమతిని తీసుకుని తన నగరం శుక్తిమతికి బయలుదేరాడు. రాజులు మహారాజులు అందరూ తమ తమ దేశాలకు బయలుదేరి వెళ్లారు. పాండవులు ఎంతో నచ్చజెప్పి తమ ప్రజలను వెనుకకు పంపాలని చూశారు గాని వారు వినలేదు. అది ఒక అద్భుత దృశ్యం. ఏదో ఒక రీతిగా అందరూ వెళ్ళాక యుధిష్ఠిరుడు బ్రాహ్మణులను సత్కరించి ముందుకు సాగడానికి అనుమతిని కోరి సేవకులను రథాలను సిద్ధం చేయమని ఆజ్ఞాపించాడు.